ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మ అనుగ్రహం మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా చక్కటి పరిష్కారం చూపి మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యం రాజు గారు. వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెబుతారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువు గారు చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒకసారి సంప్రదించండి. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారి ఫోన్ నెంబరు స్క్రీన్ మీద ఉంటుంది చూడండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు ఈయన, అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు ఇలాంటివి ఏ ఉన్నా కూడా గురువుగారు పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కార మార్గం అనేది చూపిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం అనేది చేయబడుతుంది. గురువుగారిని నమ్మకంతో ఒకసారి సంప్రదించండి, మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక ఈరోజైతే మనకు అవసరానికి డబ్బు అనేది అందక ఇబ్బంది పడుతూ ఉంటాం ఒక్కొక్కసారి. అంటే ఒక్కొక్కసారి మన చేతిలో వంద రూపాయలు కూడా ఉండదు. వంద రూపాయలే కాదండి, కనీసం పది రూపాయలు కూడా ఒక్కొక్క సమయంలో మన చేతిలో ఉండదు. మనం ఏ వర్క్ చేసినా, ఎంత డబ్బు సంపాదించినా అవి లేనిపోని ఖర్చులు, మనకు తెలియకుండానే ఖర్చులు అయిపోతుంటాయి. అవి ఉపయోగపడేదానికి ఒక్కదానికి కూడా ఉంచుకోమన్నమాట. అట్లా మనకు తెలియకుండానే అయిపోతుంటుంది. ఒక్కొక్కసారి మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళు మనకు సమయానికి అందించకపోవచ్చు. అంటే ఉదాహరణకి ఇప్పుడు ఒక ప్రెగ్నెంట్ లేడీ ఇంట్లో ఉందనుకోండి, పెయిన్స్ వస్తుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఆ సమయంలో మన చేతిలో డబ్బులు లేకపోతే ఎంత కంగారు పడుతుంటాము. అట్లాగే వేరే ఇంకేదైనా సమస్య ఆరోగ్యపరంగా కానీ ఇంకా వేరే చోటుకి ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చి ఆ సమయంలో మన చేతిలో డబ్బులు అనేటివి లేకపోవడంతో ఇబ్బంది పడుతుంటాం. ఎవరిని అడిగినా కూడా సమయానికి మనకివ్వరు. ఇలాంటి సమస్య అనేది ఏ ఒక్కరికో మాత్రమే ఉండదండి. చాలామంది జీవితాల్లో, చాలామంది ఫ్యామిలీస్లో ఇట్లానే ఇట్లా ఎదురయ్యే సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే ఇలాంటి సమస్య అనేది వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది మనకు? సమయానికి మనకు అవసరానికి తగ్గట్టు మనీ అందకపోవడంతో ఆ హాస్పిటల్కి వెళ్ళలేకపోవచ్చు మనం, ఇంకా దానివల్ల లేనిపోని సమస్యలు అనేటివి ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. అదే కాదు, వేరే ఇంకా ఏ పరిస్థితులైనా కూడా సమయానికి మనకు అందాల్సింది అందకపోతే లేనిపోని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సమయంలో ఎవరికైనా కూడా ఈ బాధలు, ఈ సమస్యలు ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది? అబ్బా ఏంటబ్బా ఈ జీవితం ఎప్పుడు ఇంతేనా, నా జీవితంలో మార్పు అనేదే రాదా, ఇంకా ఎంతకాలము ఇట్లా బాధలు పడాలి అని విసుగు చెందిపోయి ఉంటారనమాట. సో అట్లా ఉన్న వాళ్ళకి ఇది ఒక చక్కని పరిష్కారం అండి. చాలా చిన్న రెమెడీ.
అమ్మని మనము నమ్ముకొని ప్రార్థించి ఈ మాట గనక చెప్పుకున్నట్లయితే మనకు ఈ ప సమస్య అనేది అతి త్వరలో పరిష్కారం అయిపోద్ది. అంటే నిమిషాల్లో మనకు పరిష్కారం అనేది దొరుకుతుందనమాట. చాలా చిన్న పరిష్కారం అండి. పొద్దున్నే నిద్ర లేవగానే కొంతమందికి అరచేతులు చూసుకునే అలవాటు ఉంటుంది. కానీ కొంతమందికి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు మొ మొహం చూస్తారనమాట. అంటే భర్త నిద్ర లేవగానే భార్య మొహం చూడడము, లేదనుకుంటే భార్య పొద్దున్నే నిద్ర లేవగానే భర్త మొహం చూడడము, లేదా తన పిల్లల మొహాలు చూడడము, కొంతమందికి అయితే నేరుగా వెళ్ళి దేవుడి పటాన్ని చూడడము, ఇట్లా రకరకాల అలవాట్లు ఉంటాయి. అయితే ఇట్లా సమస్యల్లో ఉన్న వాళ్ళు మాత్రము ఇట్లా నిద్ర లేవడంతో రెండు చేతుల్ని జోడించి అరచేతుల వైపు చూసుకొని ఈ మంత్రాన్ని చక్కగా జపించుకోవాలన్నమాట. అయితే ఈ మంత్రాన్ని చెప్పుకోవడానికి ఎలాంటి నియమాలు నిబంధనలు ఉండవు. ఎందుకంటే మనం నిద్ర లేవడంతోనే మన అరచేతులను చూసుకొని చేసుకునేది కాబట్టి దీనికి ఎలాంటి నియమాలు అనేటివి ఉండవు. కాకపోతే మనము అమ్మని మాత్రం గట్టిగా నమ్ముకోవాలండి. ఈ పని జరిగిపోయింది అని మన మనసులో ఒక భావన అనేది కలగాలన్నమాట. వారాహి అమ్మని మనము ఏదో ప్రశ్న ప్రశ్నిస్తున్నట్టు కాకుండా, అంటే క్వశ్చన్ చేస్తున్నట్టు కాకుండా, అమ్మ నాకు ఈ సమస్య ఉంది, నీ దయ వల్ల నాకు ఆ సమస్య తీరిపోతుంది, తీరిపోయింది అన్నట్లు అమ్మకి చెప్పుకొని ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ మంత్రాన్ని కనుక మనం చెప్పుకున్నట్లయితే మనకున్న ఆ సమస్య అనేది, అంటే ఎవరికైతే ఈ సమస్య ఉంటుందో ఆ సమస్య అనేది త్వరలో క్లియర్ అయిపోతుంది. త్వరలో అంటే నిమిషాల్లో, గంటల్లో కూడా క్లియర్ చేసుకున్న వాళ్ళు చాలామంది వేల సంఖ్యలో ఉన్నారండి. అట్లా మీకు కూడా నమ్మకం ఉన్నవాళ్ళు ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఆ ఫలితం అనేది వెంటనే మీకు కళ్ళకు కట్టినట్టు మీకు తెలుస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఆ మంత్రం ఏంటంటే, ధనం తదాస్తు ముద్రాదేవి, ధనం తదాస్తు ముద్రాదేవి, ధనం తదాస్తు ముద్రాదేవి అనే నామాన్ని పొద్దున్నే మనం నిద్ర లేచిన వెంటనే కూర్చున్న చోటనే రెండు అరచేతులు ఇట్లా పెట్టుకొని చేతులు చూసుకునే అలవాటు చాలామందికి ఉంటుందని చెప్పుకున్నాం కదా. అట్లా కొత్తగా మీకు ఈ సమస్య ఉన్న వాళ్ళు ఇట్లా ఈ చేతులు చూసుకునే అలవాటు చేసుకోండి. చేతులను చూసుకుంటూ ధనం తదాస్తు ముద్రాదేవి అనే నామాన్ని, ఆ మంత్రాన్ని మనము అమ్మవారికి చెప్పుకోవాలన్నమాట. అమ్మ వారాహి మాత, నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నుంచి నన్ను త్వరగా బయటేసేసావు తల్లి, నాకు ఈ సమస్య తీరిపోయింది తల్లి, నేను చాలా హ్యాపీగా ఉన్నాను తల్లి అని చెప్పేసి అమ్మకి చెప్పుకొని ఈ మంత్రాన్ని ఈ చెప్పుకున్నట్లయితే ఎవరికైతే ఈ సమస్య ఉంటుందో వాళ్ళకి నిమిషాల్లో కానీ గంటల్లో కానీ క్లియర్ అయిపోద్దండి. నమ్మకంతో మీరు చేసి చూడండి. మీరే ఇంకొకరికి ఈ సలహా అనేది చెప్తారు. ఈ మంత్రం గురించి మీరే ఇంకొక పది మందికి కూడా చెప్పే అవకాశం ఉంటుంది.
అసలు జీవితం అనేది ఎవరికైనా ఎలా ఉండాలని కోరుకుంటారు? ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టం అనేది తెలియకుండా ఉండాలంటే జీవితం సంతోషంగా ఉండాలి, సాఫీగా సాగాలి. అలా సాగాలంటే సమస్యలు అనేటివి మన జీవితంలో ఉండకూడదు అని మాత్రం కోరుకుంటాము. అలా సమస్యలు ఎవరైతే ఉండకూడదు, మా జీవితం సాఫీగా సాగాలి, మేము సంతోషంగా ఉండాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు ఈ మంత్రాన్ని జపించి చెప్పిన విధంగా మీరు ట్రై చేసి చూడండి. త్వరలోనే మీ జీవితంలో కొత్త మార్పు అనేది వారాహి అమ్మే స్వయంగా తీసుకుని వస్తుంది. ఇది నమ్మకంతో చేయండి.